ఏం జరిగింది, ఎట్లా జరిగింది?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలపై బీజేపీ శాసనసభ నేత నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి తీవ్రస్థాయిలో స్పందించారు. కాంగ్రెస్ గెలుపు ప్రజాస్వామ్య విజయమేమీ కాదని, బ్లాక్మెయిల్ రాజకీయాల ఫలితమని అన్నారు. ప్రజలను భయపెట్టి సంక్షేమ పథకాల పేరుతో ఒత్తిడి తీసుకువచ్చినట్లు ఓట్లు దోచుకున్నారని ఆరోపించారు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్కు ఓటు వేయకపోతే సన్నబియ్యం రాదని, పెన్షన్లు రావని, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వమని సీఎం రేవంత్ రెడ్డి ప్రజలను భయపెట్టారు. ఈ ఒత్తిడితోనే జూబ్లీహిల్స్లో ఓటర్లు కాంగ్రెస్ వైపు మొగ్గారు అని అన్నారు. ఇటువంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు తెలంగాణ ప్రజాస్వామ్యాన్ని అవమానిస్తున్నాయన్నారు. ప్రజలు అసలు అభిప్రాయం ఇది కాదని, భయంతో వేసిన ఓటు ఎప్పటికీ నైతిక గెలుపు కాదని ఆయన వ్యాఖ్యానించారు. రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్కు తగిన గుణపాఠం చెబుతారని ధీమా వ్యక్తం చేశారు. ఉప ఎన్నికలలో జరిగిన అనైతిక చర్యలపై దర్యాప్తు జరిపించాలని, ప్రజలలో భయం కలిగించే రాజకీయాలను తక్షణమే ఆపాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది.
భారతదేశం అంతా కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని వారి వెంట నడుస్తున్నట్టుగా స్పష్టమవుతున్నది. ఈరోజు భారతదేశం ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఈ దేశానికి అవసరమని చెప్పి మరొక్కసారి దేశ ప్రజలు వారి వెంట ఉన్నట్టుగా స్పష్టమవుతా ఉన్నది. రేపు రాబోయేటువంటి ఏ రాష్ట్రంలో ఏ ఎన్నికలు వచ్చినా ఇదే మాదిరిగా తీర్పు ఉంటుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మరోవైపు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీరు చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా అప్రజాస్వామికంగా ఎమ్మెల్యేల చోరీ నడుస్తూ ఉన్నది. ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలను తెచ్చుకొని గంప కింద కమ్మేసుకొని ఏదో మాకు బలం ఉన్నట్టుగా భావిస్తూ ఉన్నారు కదా. నిజంగా మీకు ప్రజాస్వామ్యం మీద చిత్తశుద్ధి ఉంటే వెంటనే వారందరినీ కూడా రాజీనామా చేయించేసి ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ముఖ్యంగా